హాయ్, హలో, నమస్తే. Jyothi kitchen స్వాగతం. ఈరోజు మనము పులావ్ తయారు చేసుకోవడం ఎలాగో చూద్దాం. అందులో కావాల్సిన పదార్థాలు చూద్దాం రండి. ముందుగా అల్లము ఒక చిన్న ముక్క తీసుకున్నాను, చిన్నులపాయ ఒకటి, కొబ్బరి ఒక చిన్న ముక్క తీసుకున్నాను, తర్వాత పెద్దలపాయ ఒకటి తీసుకున్నాను. ఈ మొత్తం కలిసి శుభ్రం చేసుకొని ఇలా పేస్ట్ చేసుకొని పెట్టుకున్నాను. తర్వాత ఇందులోకి యాలుక్కాయలు, మరాఠీ మొగ్గ, జాజి పువ్వు, జాపత్రి అన్నీ కలిపి కొన్ని ఇంతవరకు తీసుకున్నాను. తర్వాత 4-5 పులావ్ దినుసు ఆకులు తీసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి 3, ఒక చిన్న ముక్క క్యారెట్, కొత్తిమీర, పుదీనా, ఒక చిన్నది టమాటా తీసుకున్నానండి. అందులోకి ఉప్పు, కారము, నెయ్యి, ఆయిల్ ఈ మొత్తం తీసుకున్నాను. వీటి వరకే సరిపోతాయి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చక్కగా చాలా టేస్ట్గా వచ్చేటట్లు పులావ్ ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను. నేను ఇది ప్రకాశం జిల్లాలో ఉన్నప్పుడు నేర్చుకున్నానండి. చీరాల్లో ఇది చాలా బాగా చేస్తారు. దాన్ని ఇప్పుడు మీకు తయారు చేసి చూపిస్తాను నేను. బాగా వర్షం వస్తుందండి ఈరోజు. మంచిగా చక్కగా వేడివేడిగా ఏదైనా చేసి పెట్టమని మా పిల్లలు అడిగారు, అందుకని చెప్పానని పులావ్ తయారు చేస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీదకి ఇదిగోండి మట్టి కుండని పెట్టేసుకుంటున్నాను. ఆవిరి మొత్తం పోయేటట్లు కొంచెం ఇది వేడయ్యే వరకు చూద్దామండి. మట్టి కుండ వేడెక్కిందండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఈ స్పూన్తో ఒక స్పూను నెయ్యి వేసుకుందాం. స్వచ్ఛమైన నెయ్యి అండి. కొంచెం ఈ రెండింటిని వేడెక్కనిద్దామండి. కొంచెం కాగిన తర్వాత అప్పుడు మనం ఏం చేయాలో చెప్తా. ఆయిల్ నెయ్యి వేడెక్కిందండి. ఇప్పుడు మనము బిర్యానీ ఆకు వేసేసుకుందాము. తర్వాత ఇగోండి పులావ్ దినుసులు మొత్తం వేసేసుకుందాం. వీటిని కొంచెం సేపు వేగనిద్దాము అండి. ఇప్పుడు మనము అల్లం, వెల్లుల్లి, కొబ్బరి, పెద్దల్లిపాయ పేస్ట్ చేసుకున్నాం కదా, అది 2 స్పూన్లు వేసేసుకుందాం. ఇది కూడా ఒక 5 నిమిషాలు ఎర్రగా వేగే వరకు వేయించుకుందాము. మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ అదైతే ఏదైతే ఉందో అది మొత్తం వేసేసుకున్నామండి. చక్కని కమ్మని వాసన వస్తుందండి. పచ్చివాసన అంతా పోయి చక్కగా వేగిపోయింది. ఇప్పుడు మనం ఇందులోకి పచ్చిమిర్చి, టమాటాలు, క్యారెట్, కొత్తిమీర, పుదీనా అన్నీ వేసేసుకున్నాము. వేసేసుకొని ఇవి కూడా ఒక 5 నిమిషాలు ఉడికే వరకు ఉంచుదాం. మూత పెట్టి వేసేసుకుందాం.
ఇలా చేసుకుంటే పులావు చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. అసలు ఇందులోకి ఆనియన్స్ కానీ అవి ఏం అవసరం లేదు. 5 నిమిషాలు అయిందండి. ఇప్పుడు మూత తీసి చూసుకుందాం. ఇదిగోండి, చక్కగా ఉడికిపోయి నూనె కూడాను ఎలా తేలుతుందో చూడండి, ఉడుకుతుంది. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ కారం వేసేద్దాం. పచ్చివాసన పోయే వరకు ఒక 3 నిమిషాలు వేగనిద్దాం. 3 నిమిషాలు అయిందండి. ఇదిగో చక్కగా వేగిపోయింది. ఇప్పుడు మనము వాటర్ పోసుకుందాము. మనము ఈ చెంబుతో ఒక చెంబు బియ్యం తీసుకున్నాము. ఈ చెంబుతోనే వాటర్ కూడా పోసుకోవాలి. 1.5 వాటర్ పోసుకుందాం. ఇదిగోండి, 1.5 చెంబు వాటర్ తీసేసుకున్నాము. ఇప్పుడు టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకుందాం, కల్లుప్పు వేసుకుందాము. ఇంతైతే సరిపోద్ది. ఇప్పుడు ఈ నీళ్ళని బాగా తెరలే వరకు ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని తెరలనిచ్చుకుందాం. వాటర్ పోసుకున్నాం కదండి, అది ఎంతవరకు తెరలియో చూద్దాం. ఓకే, బాగా తెరులుతుందండి, కమ్మన వాసన వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఇందులోకి నానబెట్టుకున్న బియ్యాన్ని వేసేసుకుందాం. కడిగి శుభ్రంగా నానబెట్టుకున్నాం కదా, ఇలాగ వాటర్ ఏం రానిచ్చుకోకుండా వేసుకుందామండి. ఎందుకంటే మనము 1కి 1.5 కొలత ప్రకారంగా వాటర్ వేసుకున్నాం కాబట్టి ఇంతవరకు వేసుకుంటేనే సరిపోయిద్ది. ఇంకా వాటర్ ఎక్కువైనా కూడాను అన్నము చీడిద్ది. మనం వీటిని బాస్మతి రైస్ తీసుకోలేదు, ఇంట్లో ఉన్న నార్మల్ రైస్ అంటే బీపీటీలు సన్నాలు తీసుకున్నాను. ఈ పలావ్లోకి ఏ బియ్యం వాడుకున్నా బాగానే ఉంటాయి, కాకపోతే బీపీటీలు అట్లా అయితే చక్కగా బాగుంటుంది. బియ్యం వేసేసామండి. ఇప్పుడు ఉప్పు చూసుకుందాం. ఓకే, సరిపోయిందండి. అయితే ఒక 10 నిమిషాలు హై ఫ్లేమ్లోనే ఉడకనిచ్చుకుందాము. మూత పెట్టేసుకుందామండి.
నిమిషాలు అయిందండి. ఈ పులావు ఎంతవరకు అయిందో చూద్దాం. చక్కగా ఉడుకుతుందండి. ఒకసారి ఇలాగా తిప్పుకుందాం. మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకుందాం. సిమ్లో పెట్టుకొని ఇంకొక 10 నిమిషాలు ఉడకనిచ్చుకుందాం. మూత పెట్టేసుకుందాం. 10 నిమిషాలు అయిందండి. సిమ్లో పెట్టుకున్నాం కదా, ఒకసారి పలావ్ ఎంతవరకు ఉడికిందో చూద్దాం. చక్కగా ఉడుకుతుందండి, ఉడికిపోయింది ఆల్మోస్ట్. ఇప్పుడు ఒకసారి పైది కిందది, కిందకి కిందది పైకి తిప్పుకుందాం. ఇదిగోండి, చక్కగా ఉడికింది. కమ్మని వాసన వస్తుందండి, గుమగుమలాడే వాసన వస్తుంది. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని ఈ కొంచెం కూడా మగ్గనిచ్చేసుకుందాం. ఈ పక్కన చక్కగా చికెన్ కర్రీ రెడీ అవుతుందండి. పలావ్లోకి చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఓకేనండి, 5 నిమిషాలు అయిపోయింది. పులావ్ ఎంతవరకు రెడీ అయిందో చూద్దాం. కలిపి గుమగుమలాడే పులావ్ రెడీ అయిపోయింది. చివరిగా మనం కొంచెం కొత్తిమీర పుదీనా పైన జల్లేసుకొని ఒక స్పూను నెయ్యి వేసేసుకుందాం. సూపర్గా ఉంటుందండి అసలు. ఇలా చేసుకుంటే కనుక ఎంత టేస్ట్గా ఉంటుందో. నాకైతే ఇలా చేసిన పులావ్ అంటే చాలా చాలా ఇష్టం. ఉడుకుతానే ఉండేది, నేను తినేసేసేదాన్ని, అంత ఇష్టం అండి. ఎవరన్నా నాకు ఒకళ్ళు ఇద్దరు తోడుంటే కనుక 200 మందికైనా ఈజీగా పులావ్ అనేది ఇట్లా చేసి వండేస్తాను నేను. ఇట్లా చేసుకోండి, చాలా బాగుంటుంది. మూత పెట్టి స్టవ్ కట్టేసేసుకుందాం. పులావ్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూద్దాము. మట్టి సెట్లో పులావు చికెన్ కర్రీ అదిరిపోవాల్సిందేనండి, చాలా సూపర్గా ఉంటాయి. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. నేను పెరుగు చట్నీ కూడా చేసుకున్నానండి. చికెన్ కర్రీ పెరుగు చట్నీ చేసుకున్నాను.